కొన్నిసార్లు దేవుడి దగ్గరకు వచ్చి ఏదో ఒకటి ఇచ్చే నాయన, ఏదో ఒకటి ఇచ్చే పొందుకొని, sometimes we pray very very vague prayers. కొన్నిసార్లు చాలా అస్పష్టంగా ప్రార్థన చేస్తాం. ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వచ్చారండి, ఏదో అవసరతలో ఉండొచ్చారు, మీ దగ్గరకు వచ్చి పాయింట్ చెప్పకుండా దాని చుట్టూ తిరుగుతున్నారు అనుకోండి, దాని ఇంగ్లీష్లో ఏమంటారంటే బీటింగ్ రౌండ్ the bush అంటారు. డైరెక్ట్గా మాట్లాడకుండా ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా మాట్లాడు. కొంతమంది ఉంటారు తెలివి పరులు, వాళ్ళు మనతోనే అని చెప్పించాలని వాళ్ళు మాత్రం చెప్పరు. ఇదండి నాకు అలా అనిపిస్తుందండి, వాళ్ళైతే అలా అన్నారండి, మరి వీళ్ళైతే ఇలా చెప్పారండి, ఇలా అన్నీ చెప్తారు కానీ పాయింట్ మాత్రం చెప్పరు. కొన్నిసార్లు దేవుని దగ్గరకు మనం వెళ్ళి ఎట్లా ఉంటుందంటే మనుషులతో మన వ్యవహార శైలి లాగానే దేవునితో కూడా ఉంటాం. We do not say things that we want in specific. స్పష్టంగా నాకు ఇది కావాలి, నాకు ఇది దయచేయి, ఇలా నా ఇలాంటి కార్యం చేయి అని అడగడానికి బదులుగా ఏదో ఒకటి ఇచ్చేయి నాయన, ఏదో ఒకటి చేసే నాయన, ఏదో ఒకటి చూసే నాయన, ఏదో ఒకటి పంపే నాయన అన్నట్లు ఉంటుందండి మన ప్రార్థన. ముందు మనం స్పెసిఫిక్ ప్రేయర్ చేయాలంటే మనకి ఏం కావాలో ముందు మనకు ఒక స్పష్టత ఉండాలి. అర్థమైందండి? మన జీవితాన్ని గురించి మన క్లారిటీ లేకుండా నువ్వు క్లియర్గా అడగలేవు, నువ్వు క్లియర్గా పొందుకోలేవు. So it is very important to understand your need and to be very specific when you pray. ప్రార్థన చేసినప్పుడు స్పష్టంగా ప్రార్థించటము it is a key. నీ జీవితంలో జవాబులు పొందాలంటే, జయం పొందాలంటే స్పష్టంగా ప్రార్థన చేయడం ఖచ్చితంగా ఒక తాళపు చెవి. ఇప్పుడు దైవజనుడు he's asking for a certain thing in a certain way for a certain time. దైవజనుడు ఎంత స్పష్టంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడంటే మూడున్నర సంవత్సరాలు అంట టైం కూడా మూడున్నర సంవత్సరాలు స్పెసిఫిక్గా అడుగుతున్నాడు. వర్షమైనా మంచైనా, చూసారండి, వర్షము మంచు ఈ రెండు మూడున్నర సంవత్సరాలు కురవకూడదని దైవజనుడు చాలా స్పష్టంగా ప్రార్థన చేశాడు. ఇది దైవజనుడైన ఏలియాకు వచ్చిన కోపంలో నుండో రోషంలో నుండో వస్తున్న ప్రార్థన కాదండి. అర్థమవుతుందా? కొన్నిసార్లు కుటుంబీకులు ఎవరైనా మాట వినకుండా దేవునికి దూరంగా బ్రతుకుతా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ మరి ఎవరైనా చేస్తారేమో ఇలాంటి ప్రే, వాడిని దెబ్బ కొట్టైనా సరే నీ దగ్గర తెచ్చేసుకో ప్రభువా అని. మా వాడు దేవా నీ మాట వినట్లేదు, తాగుబోతుగా తిరుగుబోతు ఉన్నాడు, పాడైపోతున్నాడు, ఎంత చెప్పినా వినట్లేదు, కొంచెం బుద్ధి చెప్పైనా దెబ్బ కొట్టైనా నీ దారిలోకి తెచ్చేయవాడు అలా తప్పిపోవడం నాకు ఇష్టం లేదు అని కొన్నిసార్లు మన ఫ్రస్ట్రేషన్లో, లేకపోతే we feel that's the only solution, ఇంక ఇదే పరిష్కారం, వాడికి బుద్ధి రావాలంటే వాడు గడ్డైనా తినాలి, వాడు పొట్టైనా తినాలి, పందులు పొట్టైనా ఆ చిన్న కుమారుడు లాగా అని కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తామేమో. కానీ ఇక్కడ దైవజనుడైన ఏలియా మూడున్నర సంవత్సరాలు వర్షమైనా మంచైనా కురవకూడదని తనకు తన మనసులో వచ్చిన ఫ్రస్ట్రేషన్లో నుండో, లేదంటే ఆహాబుకు యెజబెలుకు దేవుని ప్రజలు ఎవరైతే మరి విగ్రహారాధన వైపుకు వెళ్ళిపోతున్నారో వారికి దేవుడు బుద్ధి చెప్పాలని ఆయన మనసులోకి వచ్చిన ప్రార్థన అయితే అది కాదు. ఇదేంటంటే దేవుడు దైవజనునికి మనస్సులో పెట్టిన ప్రార్థన. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పారు చూడండి, నా యందు మీరును మీ యందును నా మాటలను ఉంచి నిలిచి ఉన్న ఎడల మీకే. పదిహేనవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో పదకొండవ వచనము, ఆ నాయందు మీరును మీ యందు నా మాటలను, ఏడో వచనం, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింప. ఆయనలో మనము, మనలో ఆయన మాటలు అంటే అర్థం ఏంటంటే మనము దేవుడు ఒక విడిపోని బంధంగా. When you have that closest relationship with God, దేవునితో అత్యంత సన్నిహితమైన సంబంధం దేవునితో కలిగి ఉంటే ఆయన మనసులో ఏముంటుందో మనకు తెలుస్తుంది. ఆయన మనం ఏం ప్రార్థన చేయాలనుకుంటున్నారో మనం తెలుసుకొని దాని ప్రకారం ప్రార్థన చేస్తే దేవుడు నో అంటారా? అనరు. ఎందుకంటే మనం దేవుని మనసుని ఎరిగి ప్రార్థన చేస్తున్నాం కదా. ఇప్పుడు దేవుని మనసుని ఎరగాలంటే సంవత్సరానికి ఒకసారి దేవునికి కనబడి నీ మనసు ఏంటో నాకు చెప్పయ్యా అంటే చెప్తారా? చెప్పాలి. మనకు చాలా క్లోజ్గా ఉంటారండి కొంతమంది, వాళ్ళు ఇంకా వాళ్ళతో మనది విడరా విడదీయరాని బంధం, విడిపోని బంధం. అలాంటి వాళ్ళు మనకి హృదయం లోపల ఏమన్నా ఉన్నా చెప్పేసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడో ఒకసారి ఆరు నెలలకి సంవత్సరానికి ఒకసారి కలిసే వాళ్ళు పై పై మాటలే మాట్లాడతారు, పై పై పలంకరింపులే పలకరిస్తారు తప్ప వాళ్ళ లోతులో వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళ స్ట్రగుల్స్ ఏంటి, వాళ్ళ జాయ్స్ ఏంటి అవన్నీ పంచుకుంటారండి? పంచుకోరు. ఇప్పుడు దేవునితో కూడా అంతే. ఎంత సన్నిహితంగా మనం దేవునితో ఉంటామో అంతగా దేవుని మనసు మనకు అర్థమవుతుంది. నా పట్ల దేవుని మనసులో ఏముంది, what has God has in store for me. నా కోసం నేను అనుకున్నది అడగడం కాదు, నా గురించి ఇంకెవరో కోరుకున్నది నేను అడగడం కాదు, నా గురించి నా తండ్రి ఏమి ఆశిస్తున్నాడు, ఏం కోరుకుంటున్నాడు అది నేను తెలుసుకోవాలంటే నేను ఆయనలో ఉండాలి, దేవుని మాటలు నాలో. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక విడదీయరాని బంధం. సో నిజమైన ప్రార్థన, ఆసక్తికరమైన ప్రార్థన, శక్తివంతమైన ప్రార్థన, దేవుని నుండి జవాబులు తెచ్చే ప్రార్థనకు కీ ఏంటి, ఫౌండేషన్ ఏంటి, పునాది ఏంటంటే ఆయనలో మనం ఉండడం, దేవుని మాటలు మనలో ఉండడము. ఇంకొక మాటలో చెప్పాలంటే prayer is a relational communication with God. దేవునితో ఒక అనుబంధంతో కూడిన సంభాషణ అంట.